నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం ధనిష్ట నక్షత్రం వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట అంటే ధనము ఇష్టముగా కలిగిన నక్షత్రం. సహజంగా ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనీతోనే ముడిపడి ఉంటాయి. అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా ఫైనల్ సొల్యూషన్ అనేది మనీనే అయి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మ్యారేజ్ లేట్ అవ్వడం కావచ్చు, బ్రదర్స్ మధ్య గొడవలు కావచ్చు, ఇవన్నీ కూడా మనీతోనే ముడిపడి ఉంటాయి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైఫ్లో సెటిల్ అయ్యాక వివాహం చేసుకుంటాను, లేదంటే పలానా అమౌంట్ సంపాదించాకే వివాహం చేసుకుంటాను అని ఒక విధమైన మెంటాలిటీ అనేది ఈ ధనిష్ట నక్షత్రం వారిలో ఉంటుంది. అందుకే కొంతమందికి ముప్పై ముప్పై ఐదు వస్తాయి కానీ వివాహం అనేది అవ్వదు. అలానే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే ధనిష్ట వారికి వాళ్ళకి అవసరమైన ధనం అనేది సరైన సమయానికి వాళ్ళ చేతికి అందుతుంది. ఏదో ఒక విధంగా వాళ్ళకి కావాల్సిన మనీ మాత్రం వాళ్ళకి వచ్చేస్తుంది. అలానే ధనిష్ట నక్షత్రం వాళ్ళు సహజంగా వర్కహాలిక్స్, అంటే కష్టపడి పనిచేయడానికి పని చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అంతే తప్ప లేజీగా నిద్రపోవడం కానీ ఏ పని చేయకుండా ఉండడం అనేది వీళ్ళకి పెద్దగా నచ్చదు. అలానే వీళ్ళకి జీవితంలో ఎంతో సంపాదించాలి, ఎంతో స్థాయికి ఎదగాలి, చాలా మంచి స్థాయికి ఎదగాలి, సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలి అన్న ఆసక్తి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీటిలో చాలా వరకు సక్సెస్ అవ్వగలుగుతారు కూడా. ధనిష్ట నక్షత్రం అనేది కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రం. అలానే ఈ నక్షత్రానికి అధిష్టాన దేవతలు వచ్చి అష్టవసువులు, అంటే ఎనిమిది మంది వసువులు. వసు అనగా సంపద అనే అర్థం. అష్టసిద్ధుల్ని అనుగ్రహించేవారు అష్టవసువులు. మిగిలిన నక్షత్రాలతో కంపేర్ చేస్తే ధనిష్ట నక్షత్రానికి ఉన్న ఒక ప్రత్యేకత ఏంటి అంటే మిగిలిన నక్షత్రాలన్నిటికీ కూడా ఒకలో ఇద్దరు అధిష్టాన దేవతలుంటే ఒక్క ధనిష్ట నక్షత్రానికి మాత్రమే ఎనిమిది మంది అష్టవసువులు అధిష్టాన దేవతలుగా ఉన్నారు. ఈ ఎనిమిది మంది వసువులని ఎనిమిది తత్వాలకి, అంటే జలము అంటే నీరు, ధ్రువ నక్షత్రం, భూమి, గాలి, మంట లేదా అగ్ని, సూర్యుడు, ఆకాశము, చంద్రులకి రిప్రజెంట్గా కూడా తీసుకుంటూ ఉంటారు. అలానే పురాణాల ప్రకారం అష్టవసువులు దేవలోకంలో ఇంద్రునికి అలానే విష్ణువుకి సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు అనే అర్థం కూడా ఉంది. వీరు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు, అలానే ప్రకృతి తత్వానికి ప్రతీకలు. ఈ అష్టవసువుల పేర్లు వచ్చేసి ధరుడు, ధ్రువుడు, సోముడు అంటే చంద్రుడు, అహస్సు, అనిలుడు, అనాలుడు, ప్రత్యుషుడు, ప్రభాసుడు.
అలానే ఈ ప్రభాసుడే తర్వాత జన్మలో వశిష్ఠ మహర్షి యొక్క శాపం కారణంగా గంగాదేవి యొక్క కుమారుడిగా మనందరికీ తెలిసిన భీష్ముడిగా జన్మించారు. అలానే ధనిష్ట నక్షత్రాన్ని శ్రవిష్ట అని కూడా అంటారు. అంటే శ్రవణం అంటే వినడం. సో సహజంగా ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మ్యూజిక్ మీద మంచి ఆసక్తి అనేది ఉంటుంది. అలానే చాలామంది మ్యూజిషియన్స్గా కూడా రాణించే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ధనిష్ట నక్షత్రం అనేది ఒకటి రెండు పాదాలు మకర రాశిలోనూ, అలానే మూడు నాలుగు పాదాలు కుంభరాశిలోనూ ఉంటాయి. వీరి మీద శని భగవానుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే సహజంగానే ధనిష్ట అనేది కుజుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి కుజుడి యొక్క ప్రభావం, అలానే చంద్రుడి యొక్క ప్రభావం కూడా. ఎందుకంటే మన జన్మ నక్షత్రం గురించి మాట్లాడుకుంటున్నాం, అంటే ఏ నక్షత్రంలో అయితే చంద్రుడు ఉన్నాడో అది మన జన్మ నక్షత్రం అవుతుంది. కాబట్టి శని, కుజ, చంద్రుడి యొక్క ప్రభావం అనేది ఈ నక్షత్రం వారి మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏమిటి అంటే సహజంగా ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా బాధ్యతగా ఉంటారు. అది కుటుంబ బాధ్యతలు కావచ్చు, ధనానికి సంబంధించిన విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే చాలా బాధ్యతగా ఉంటారు. అలానే ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళు సెల్ఫ్ మేడ్ పర్సన్స్. అంటే జీవితంలో ఎవరి సపోర్ట్ లేకుండా, ఎటువంటి సపోర్ట్ లేకుండా కింద స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగిన పర్సన్స్ అనేవాళ్ళు ఈ ధనిష్ట నక్షత్రంలో ఉంటారు. అలానే సమాజంలో, సొసైటీలో చాలా మంచి పేరు, గుర్తింపు కలిగి ఉంటారు. పలానా వ్యక్తి అంటే చాలా కష్టపడి పైకి వచ్చాడు, అలానే చాలా మంచి సర్వీస్ కూడా చేస్తాడు, నలుగురికి సహాయం కూడా చేస్తాడు అనే మంచి పేరు, గుర్తింపు అనేవి ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు ఉంటాయి. అలానే తర్వాత యోనికూటంలో ధనిష్ట నక్షత్రం అనేది సింహయోనికి చెందింది. అసలు యోనికూటం అంటే ఏంటి, సింహయోని అంటే ఏంటి అనే దానికి సంబంధించి, ముఖ్యంగా ఇది వివాహంలో ఎలా ఉపయోగపడుతుంది అనే దానికి సంబంధించి నేను ఇప్పటికే ఒక వీడియో చేశాను. మీరు గనక చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. సో ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నాను అంటే, ఇది సింహయోనికి సంబంధించిన నక్షత్రం అవడం, అందులోనూ కుజుడు అధిపతిగా ఉండడం, దానికి తోడు ఇది మకర కుంభరాశులకు అధిపతి అయిన శని భగవానుడి యొక్క రాశిలో ఉంటూ ఉండడం, వీటి వలన ఏంటి అంటే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా రాయల్టీగాను చాలా లాయల్టీగా కూడా ఉంటారు. అలానే వీళ్ళలో సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు తొందరగా మాట పడడానికి ఒప్పుకోరు. ముఖ్యంగా వీళ్ళు తప్పు చేయకుండా ఎదుటి వాళ్ళు ఏదన్నా అంటే మాత్రం ఏ మాత్రం సహించరు. ఎదుటి వాళ్ళు ఎవడైనా సరే ఏ మాత్రం యాక్సెప్ట్ చేయని తత్వం అనేది వీళ్ళలో ఉంటుంది. వీళ్ళు ఏ విషయంలో అయినా సరే చాలా సీరియస్గా వర్క్ చేస్తారు, అలానే చాలా సిన్సియర్గా కూడా వర్క్ చేస్తారు. ఎందుకంటే తప్పులు జరగడం అనేది వీళ్ళకి పెద్దగా నచ్చదు. అలానే ఈ ధనిష్ట నక్షత్రంలో చాలామందిలో వీళ్ళు ఎదుటి వాళ్ళ అధికారాన్ని యాక్సెప్ట్ చేయరు. అంటే ఎవరైనా సరే వీళ్ళ మీద అధికారం చలాయించడం, యాజమాన్యం చేయడం చేస్తే కనుక అస్సలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ధనిష్ట నక్షత్రం వారికి ఫ్రీడమ్ అనేది కావాలి.
ఏ విషయమైనా సరే తమకు నచ్చినట్టుగా ఉండాలి, తాము కోరుకున్నట్టుగా ఉండాలి. అలా లేని సందర్భంలో అది ఉద్యోగమైనా లేదంటే ప్రేమైనా మ్యారేజ్ అయినా ఏదైనా సరే కొన్నిపాటి ఇబ్బందులు వచ్చేందుకు మాత్రం ఆస్కారం అయితే ఉంది. అలానే ఏ పని చేసినా కూడా చాలా బాధ్యతగా చేస్తారు. ఇందులో నేను సక్సెస్ అవ్వాలి, ఇందులో నాకు మంచి గుర్తింపు రావాలి అనే తపన అనేది ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళల్లో ఉంటుంది. అలానే ధనిష్ట అనేది కుజుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి అందులోనూ శని యొక్క ప్రభావం కూడా ఉంది కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళలో దేశభక్తి కావచ్చు, లేదంటే తల్లిదండ్రుల మీద అభిమానం కావచ్చు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళలో చాలామంది ఆర్మీ ఆఫీసర్లుగా కావచ్చు, ఇంటెలిజెన్స్ బ్యూరోస్లో కావచ్చు వర్క్ చేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే నేను ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళలో బాగా గమనించిన ఒక విషయం ఏంటి అంటే వీళ్ళు ఎదుటి వాళ్ళని జడ్జ్ చేయగలిగిన క్యాపబిలిటీస్ ఉంటాయి. అంటే ఎదుటివాడు నిజం మాట్లాడుతున్నాడా, అబద్ధం మాట్లాడుతున్నాడా, మనతో అవసరం ఉంది కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడా అనే విషయాన్ని చాలా ఈజీగా వీళ్ళు గమనించగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. అలానే వీళ్ళు ఎవరిని కూడా అంత తొందరగా నమ్మరు. అలానే ఫ్రెండ్షిప్ చేసే విషయంలో కూడా నేను అబ్జర్వ్ చేసినంత వరకు ధనిష్ట నక్షత్రం వాళ్ళలో చాలా తక్కువ ఫ్రెండ్ సర్కిల్ అనేది ఉంటుంది. బట్ ఉన్న వాళ్ళంతా కూడా మంచి ఇంటలెక్చువల్స్ గాను, అలానే ప్రభుత్వ రంగాల్లో కావచ్చు, ప్రైవేట్ రంగాల్లో కావచ్చు మంచి గుర్తింపు ఉన్న వాళ్ళు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళతోనే వీళ్ళకి పరిచయాలు అనేవి ఉంటాయి. అలానే నక్షత్రంలో పుట్టిన వాళ్ళలో చాలామందిలో మంచి లీడర్షిప్ స్కిల్స్ ఉంటాయి. కాబట్టి ఏంటి అంటే వీళ్ళు రాజకీయ నాయకులుగా కావచ్చు, అలానే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాల్లో ఉన్నత ఉద్యోగాలు చేసేందుకు కూడా ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే వ్యాపారాల్లో చాలా బాగా రాణించగలిగిన క్యాపబిలిటీస్ అనేవి వీరికి ఉంటాయి. అలానే ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళల్లో చాలామందిలో మంచి ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది. ఏ విషయమైనా సరే ఎదుటి వాళ్ళని ఎలాగైనా సరే ఓడించగలిగిన క్యాపబిలిటీస్ అనేవి, అది వాక్కు పరంగా కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, లేదంటే సైకాలజికల్గా కావచ్చు, ఏ విషయంలో అయినా సరే ఎదుటి వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టగలిగిన క్యాపబిలిటీస్ అనేవి ధనిష్ట నక్షత్రం వారిలో ఉంటాయి. అందువల్ల వీళ్ళు న్యాయవాదులుగా కూడా రాణించగలుగుతారు, ఆ రంగంలో కూడా మంచి సక్సెస్ను చూడగలుగుతారు. అలానే ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏంటి అంటే విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎయిత్ నైన్త్ ఈ టైంకి వచ్చేసరికి చదువు డిస్టర్బ్ అవ్వడం కావచ్చు, కొన్ని సందర్భాల్లో చదువు మానేయడం కావచ్చు, లేదు అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత మార్కులు రాకపోవడం అని ఇటువంటివి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమందికి ఇదే సమయంలో ఇతర అడిక్షన్స్, ముఖ్యంగా వీడియో గేమ్స్ అనో లేదంటే ఇటువంటి కొన్ని వ్యసనాలు అలవాటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏంటి అంటే ఇతరులతో పోలిస్తే చాలా ఈజీగా ఏ విషయమైనా సరే నేర్చుకోగలుగుతారు, చాలా ఇన్డెప్త్గా ఆ విషయం గురించి తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఇది కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఇంటర్, డిగ్రీ ఈ స్టేజ్కి వచ్చేసరికి అది వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. తర్వాత కెరీర్లో కూడా మంచి గ్రోత్ రావడానికి ఈ అలవాటు, ఈ లక్షణం అనేది ఉపయోగపడుతుంది.
అందులోనూ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళల్లో ముఖ్యంగా మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళైతే కనుక చాలామంది రీసెర్చర్స్గా, సైంటిస్టులుగా కూడా అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. తర్వాత సహజంగా ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఒకటికన్నా ఎక్కువ రంగాల్లో, ఎక్కువ సబ్జెక్టుల్లో మంచి నాలెడ్జ్ కలిగి ఉంటారు. అంటే కొంతమంది ఉంటారు కేవలం మ్యాథమెటిక్స్ మాత్రమే బాగా చదవగలుగుతారు, కొంతమంది సైన్స్ మాత్రమే చాలా బాగా చదవగలుగుతారు. అయితే ధనిష్ట నక్షత్రం వారికి వచ్చేసరికి అలా కాదు. వాళ్ళు అనేక అంశాల్లో, అనేక సబ్జెక్టుల్లో, అనేక రంగాల్లో చాలా మంచి నాలెడ్జ్ అనేది కలిగి ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఏ విషయమైనా సరే నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అనే కుతూహలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటి అంటే వీళ్ళు అనేక అంశాల్లో చాలా మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి నాలెడ్జ్ని కూడా కలిగి ఉంటారు. అలానే ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళల్లో టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కోడింగ్కి సంబంధించి, ప్రోగ్రామింగ్కి సంబంధించి, లేదంటే కంప్యూటర్స్కి సంబంధించి, అలానే ఈవెన్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇటువంటి వాటిల్లో చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఈ రంగాల్లో చాలా బాగా రాణించగలుగుతారు. ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళల్లో చాలామంది సీక్రెట్ ఏజెంట్స్గా కావచ్చు, లేదంటే ఇంటెలిజెన్స్ బ్యూరోస్లో ఇటువంటి వాటిలో వర్క్ చేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ పాయింట్ చెప్పడానికి గల ఇంకొక రీజన్ ఏంటి అంటే, సహజంగా ధనిష్ట నక్షత్రం వాళ్ళు సీక్రెట్స్ అనేవి అసలు బయట పెట్టరు. వీళ్ళకి సంబంధించి అసలు వీళ్ళ గురించి వీళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఈవెన్ వీళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్కి కూడా వీళ్ళ గురించి కొన్ని విషయాలు తెలుస్తాయి తప్ప వీళ్ళు అన్ని విషయాలు బయటికి చెప్పరు. అందువల్ల ఏంటి అంటే ఇటువంటి మైండ్ సెట్ అనేది ఈ ఇంటెలిజెన్స్ బ్యూరోస్లోను, సీక్రెట్ ఏజెంట్స్లోను ఇటువంటి వాళ్ళకి చాలా బాగా అనుకూలిస్తుంది. అందుకని ఈ విషయం చెప్తున్నాను. అలానే చాలామంది హ్యాకర్స్గా, ప్రోగ్రామర్స్గా కూడా రాణించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది, అలానే శని ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి. అలానే ధనిష్ట నక్షత్రం వాళ్ళు కేవలం సీక్రెట్స్ని దాయడం మాత్రమే కాదు, వీళ్ళకి సీక్రెట్ నాలెడ్జ్ మీద కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అంటే గుప్త విద్యలు లాంటివి, మంత్ర సాధనలు, astrology ఇటువంటి వాటి మీద చాలా మంచి ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అలానే అసలు ఈ విశ్వం ఏంటి, ఇది ఎలా ఫామ్ అయింది, ఏంటి, ఇటువంటివి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇక ధనిష్ట నక్షత్రం వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఎందుకంటే వీడియో స్టార్టింగ్లోనే చెప్పుకున్నట్టు ధనిష్ట అంటేనే ధనం ఇష్టము కలిగిన నక్షత్రం కాబట్టి డబ్బులు ఎక్కువగా సంపాదించాలని కోరుకుంటుంది, అది కూడా నిజాయితీగా సంపాదించాలన్న కోరుకుంటుంది. కాబట్టి ఈ విషయాల్లో వీళ్ళు మధ్య వయసు వచ్చిన తర్వాత, అంటే ఒక ముప్పై ముప్పై ఐదు ఆ వయసు వచ్చిన తర్వాత నుంచి వృత్తి వ్యాపారాల్లో చాలా బాగా రాణించగలుగుతారు, మంచి గుర్తింపు కూడా వస్తుంది. ధనిష్ట నక్షత్రం అనుకున్న ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే అటు ఉద్యోగపరమైన విషయాల్లోనూ సిన్సియర్గా వర్క్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. అలానే వ్యాపారాల్లో కూడా చాలా బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ బిజినెస్కి సంబంధించి, భూమికి సంబంధించిన విషయాల్లోనూ, అలానే ఫైనాన్స్ బిజినెస్లోనూ, అలానే మైనింగ్కి సంబంధించిన విషయాల్లోనూ, వీటన్నిటిలోనూ కూడా చాలా బాగా రాణించగలుగుతారు. అలానే electricals, manufacturing units, heavy industries వీటన్నింటిలోనూ కూడా వీళ్ళు చాలా బాగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే పరిశ్రమల ద్వారా కూడా మంచి పరిశ్రమలు స్థాపించి తద్వారా ఇంకో పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించే విషయాల్లోనూ వీళ్ళకి మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఈ నక్షత్రం వారికి సహజంగా ఏంటి అంటే కుజుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి సొంతంగా ఇళ్ళని, వాహనాలని, భూములని, పొలాలని ఇటువంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలానే వీళ్ళ తల్లిదండ్రుల ద్వారా అంటే వీళ్ళ పూర్వీకుల ఆస్తి కూడా వీళ్ళకి సంక్రమించే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యపరంగా చూసుకుంటే గనక మోకాళ్ళకి సంబంధించిన సమస్యలు లేదా అరికాళ్ళు, పిక్కలకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా చిన్న వయసులో ఏంటి అంటే ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్, కొన్ని సందర్భాల్లో అజీర్తి కావచ్చు, లేదంటే పదే పదే జ్వరాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ కాస్త వయసు వచ్చిన తర్వాత నుంచి మాత్రం తొందరగా అనారోగ్యం పాలవరు. అయితే వీళ్ళలో చాలామందిలో ఏంటి అంటే దగ్గు సమస్యలు ఉంటాయి. అంటే దగ్గు తొందరగా తగ్గకపోవడం, దాదాపుగా ఒకసారి దగ్గు వచ్చిందంటే ఒక నెల రెండు నెలల పాటు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో చర్మ సమస్యలు, ముఖ్యంగా ఎగ్జిమా కావచ్చు, సోరియాసిస్ లాంటి సమస్యలు, లేదు అంటే కొన్ని సందర్భాల్లో ఎలర్జీస్ అనేవి ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ వీటిలో ఏది కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళదు, కానీ కొంతమేర ఇబ్బంది పెట్టచ్చు. ఎందుకంటే కుజుడు ఈ ధనిష్ట నక్షత్రానికి అధిపతి కాబట్టి కుజుడు ఏంటంటే మోస్ట్లీ ఇమ్యూనిటీని అయితే ఇస్తాడు. కాకపోతే మనకు జరుగుతున్న దశ, అంతర్దశలు, అలానే ఇతర గ్రహాల ప్లేస్మెంట్ ఆధారంగా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. తర్వాత వివాహ విషయానికి వస్తే గనక ధనిష్ట నక్షత్రం వారికి వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఏంటి అంటే బాధ్యత అనేది ఉంటుంది కాబట్టి తమ లైఫ్ పార్ట్నర్ని బాగా చూసుకోవాలి, వాళ్ళు ఏ ఇబ్బంది పడకుండా చూసుకోవాలి, అలానే తల్లిదండ్రులని చాలా బాగా చూసుకోవాలి, సంతానం కూడా మంచి వృద్ధిలోకి రావాలి, వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా సమకూర్చాలి అనే ఆలోచన అనేది వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తమను అర్థం చేసుకునే భార్య దొరుకుతారు కాబట్టి వైవాహిక జీవితం అనేది చాలా వరకు బాగుంటుంది. అయితే మీ జాతకంలో ఇంకా సప్తమ స్థానాధిపతి ఎలా ఉన్నారు, గురువు, కుజుడు, శుక్రుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. బట్ నక్షత్రం ఆధారంగా చూసుకుంటే మాత్రం వైవాహిక జీవితం అనేది బాగుంటుంది. అయితే వివాహం మాత్రం ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్లు ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఏంటి అంటే ఒక ఇల్లు కొనుక్కున్నాక పెళ్లి చేసుకుంటాను, లేదంటే లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటాను అనే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటి అంటే మ్యారేజ్ లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. అందులోనూ మీ నిజాయితీ కావచ్చు, ఎందుకంటే ప్రేమ వ్యవహారాలైనా లేదంటే మ్యారేజ్ లైఫ్లో అయినా సరే నిజాయితీగా ఉంటారు.
ఎదుటి వాళ్ళని పార్ట్నర్ని మోసం చేద్దామని కానీ లేదంటే వాళ్ళని ఇబ్బంది పెడదామన్న ఆలోచన అనేది ఎక్కువగా ఉండకపోవడం, అలానే ఒక బాధ్యత అనేది ఉండడం వలన ఖచ్చితంగా వైవాహిక జీవితం అనేది మాత్రం అనుకూలంగానే ఉంటుంది. ఇక ఆఖరిగా ధనిష్ట నక్షత్రం వారికి సంబంధించి వీళ్ళ లైఫ్ని నెగిటివ్గా ఇంపాక్ట్ చేసే కొన్ని విషయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ధనిష్ట నక్షత్రం వారికి ఇంతకుముందు చెప్పుకున్నట్లు వీళ్ళ మీద ఎవరైనా యాజమానిషి అంటే అధికారం చలాయిస్తే అసలు యాక్సెప్ట్ చేయరు. ఉద్యోగం, వ్యాపారం విషయాలు ఇది ఓకే, కానీ మ్యారేజ్కి సంబంధించో లేదంటే లవ్కి సంబంధించిన విషయాల్లో ఇవి కొన్ని ఇబ్బందులను క్రియేట్ చేయొచ్చు. ఎందుకంటే సపోజ్ ఎక్కడ ఏదైనా ఫంక్షన్కి ఏదో వెళ్తున్నారు, వీళ్ళకి ఒక ఓన్ టేస్ట్ అనేది ఉంటుంది. అంటే ఈ డ్రెస్ వేసుకుందాం, ఇలా ఉందామన్న ఆలోచన ఉంటుంది. బట్ లైఫ్ పార్ట్నర్ కావచ్చు లేదంటే లవ్ పార్ట్నర్ కావచ్చు, ఇలా కాదు నువ్వు అలా ఉండు ఇలా చేయి అని వీళ్ళకి ఇష్టం లేని పనులు చేయిస్తున్న సమయంలో, ఇష్టం లేని విధంగా వాళ్ళని రుద్దుతున్న సమయంలో కొన్ని సందర్భాల్లో అది లవ్ బ్రేకప్ అవడానికి కావచ్చు, లేదు అంటే మ్యారేజ్లో అయితే కాస్త డివోర్స్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే మ్యారేజ్ లైఫ్లో చాలా వరకు తమను అర్థం చేసుకునే పార్ట్నర్ దొరుకుతారు కాబట్టి ధనిష్ట వాళ్ళకి పెద్దగా ప్రాబ్లం లేకపోయినా కొన్ని సందర్భాల్లో ఒకే విధమైన మెంటాలిటీ ఉన్నా కూడా ప్రాబ్లం. అంటే ధనిష్ట ధనిష్ట మ్యారేజ్ చేసుకున్నారు అంటే ఇటువంటి ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి కాబట్టి మ్యారేజ్ లైఫ్లో కాస్త కాంప్రమైజ్ అవ్వడం, అన్ని సందర్భాల్లో మనకు నచ్చినట్టే కాదు ఎదుటి వాళ్ళ ఇష్టాయిష్టాలను కూడా గౌరవించాలి అన్న ఆలోచన ధోరణి అనేది ఇంప్రూవ్ చేసుకోవడం అనేది ధనిష్ట నక్షత్రం వారికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలానే వీళ్ళలో నెగిటివ్గా ఇంపాక్ట్ చేసే ఇంకొక విషయం ఏంటి అంటే ప్రతిదీ వీళ్ళకి నచ్చినట్టే జరగాలనుకుంటారు. అది ఉద్యోగమైనా వ్యాపారమైనా ఎక్కడైనా సరే వీళ్ళకి నచ్చినట్టే జరగాలి, ఈ పద్ధతి ఇలాగే జరగాలి, ఇంకెలా జరిగినా యాక్సెప్ట్ చేయరు. సో అది కూడా వీళ్ళని కొన్ని సందర్భాల్లో ఉద్యోగపరమైన విషయాల్లోనూ, మ్యారేజ్ పరమైన విషయాల్లోనూ, లేదంటే ఫ్రెండ్షిప్ ఏదైనా లవ్ అయినా ఏదైనా సరే ఇక్కడ కూడా కాస్త నెగిటివ్గా ఇంపాక్ట్ చేసేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి కాస్త మెచ్యూర్డ్గా ఆలోచించడం, అంటే కొన్ని సందర్భాల్లో కేవలం మన వైపు నుంచే కాకుండా ఎదుటి వాళ్ళు ఏంటి, వాళ్ళు మన నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోగలిగితే వీళ్ళ లైఫ్ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సలహాలను, సూచనలను దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.